పాపం ఏదైనా అవుతుందేమో.
పాపం వాడికేందండి పాపం, దొంగనాయాలు.
ఏం కాదు కదా?
కావాలండి కావాలి, ఆడికి ఏదైనా అయితేనే నేను బతికిపోయేదే. అవును సార్, అదో పెద్ద కథ, ఎందుకులేండి, నేను పెద్ద ఆర్టిస్టుని సార్. ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మన కెపాసిటీ చూసి ఒక నాటకం వేయాలని మొదలెట్టారు. అప్పుడు అవసరానికి ఆరు వేల రూపాయలు కావాల్సి వచ్చింది. నేనే సంతకం పెట్టి ఈ పటాన్ దగ్గర తీసుకున్నాను. నాటకం ఏమో చాలా బ్రహ్మాండంగా ఆడాం, ఫ్లాప్ అయింది. ఈ ఆరు వేలలో ఒక వెయ్యి మిగిలిందిలేండి. ఆ వెయ్యిని ఆరు వేలు చేద్దామని గుర్ర పందల్లో పెట్టానా, ఫోర్త్ లెగ్లో పోయింది సార్. ఈ ఆరు వేలు పిల్లలు పెట్టి పెట్టి పాతిక వేలైంది.
మనీ గురించి చెప్పగానే జ్ఞాపకం వచ్చింది. నా కోసం డ్యూప్గా పోట్లాడినందుకు మెనీ thanks. కానీ ఫైట్ చేసేటప్పుడు పర్స్ కింద పారేసుకున్నారు. అన్ని సరిగ్గా ఉన్నాయో చూసుకోండి.
ఇందులో ఏముంటుంది లేండి సార్, లాండ్రీ బిల్లు. సార్ ఏంటి సార్ ఇది, అన్ని ఐదు వందల నోట్లు ఉన్నాయి, ఇరవై ఐదు వేల రూపాయలు ఉన్నట్టున్నాయి, ఏంది సార్ ఇదే?
మీ పర్స్ డబ్బు కూడా మీదే ఉంటుంది.
ఓకే ఓకే, నేను మీకు డూప్గా ఫైట్ చేసి సాయం చేసినందుకు అన్నమాట.
కాదు, చెయ్యబోయే సహాయానికి అడ్వాన్స్.
ఏం చేయాలా?
టు బిగిన్ విత్ మీసం తీసేయాలి.
నెవర్.